పెద్దవంగర మండలంలో పలు కుటుంబాలను పరామర్శించిన నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీ రాజేందర్ రెడ్డి ఉప్పరగూడెం గ్రామంలో గ్రామ సోషల్ మీడియా కోఆర్డినేటర్ శ్రీరామ్ సాంబి గారి తండ్రి శ్రీరామ్ వెంకన్న గారి ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందగా విషయం తెలుసుకున్న నియోజకవర్గం ఇన్ఛార్జి jhansi reddy అన్ని గ్రామాలు తిరిగి వారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించిన నివాళులర్పించి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. గంట్లకుంట్ల భద్రమ్మ కుటుంబం చిట్యాల వెంకటస్వాములు చిత్రపటానికి పూలమాలలు వేసి కుటుంబ సభ్యులను పరామర్శించారు. నియోజకవర్గ ఇన్ఛార్జి jhansi reddy గారి వెంట మండల పార్టీ అధ్యక్షులు ముద్దసాని సురేష్, సీనియర్ నాయకులు కేతిరెడ్డి నిరంజన్ రెడ్డి, విజయపాల్ రెడ్డి, మురళి, దాసరి శ్రీనివాస్, కుమారస్వామి, హరికృష్ణ, గ్రామ అధ్యక్షులు దుంపల ఉప్పలయ్య, యూత్ అధ్యక్షులు శోభన్ ముసుకు, అశోక్, వెంకన్న, శశిరెడ్డి, సోమ ఉప్పలయ్య, పార్టీ సీనియర్ నాయకులు, యూత్ నాయకులు, మహిళా నాయకులు తదితరులు ఉన్నారు.